గణపతి బప్పా మోరియా! మోరియా అంటే తెలుసా? ఇది ఎవరి పేరో తెలుసా? మనమందరం గణేష్ నిమజ్జనంలో, ఉత్సవాల్లో గణపతి బప్పా మోరియా అని నినాదిస్తాం. కానీ ఈ నినాదం వెనక ఉన్న అసలు కథ చాలా మందికి తెలియదు. గణపతి బప్పా అంటే మన గణేశుడు, మన ప్రభువు. బప్పా అనేది మరాఠీ భాషలో ప్రేమగా పిలిచే పదం, తండ్రి, స్వామి అని అర్థం. అయితే మోరియా అంటే ఏమిటి? అది ఒక భక్తుని పేరు, మోరియా గోసావి. మోరియా గోసావి పద్నాలుగో శతాబ్దంలో మహారాష్ట్రలో జీవించాడు. పేదవాడే అయినా గణపతి మీద అపార శక్తి కలిగి ఉండేవాడు. ప్రతిరోజు జపం, సేవ, పూజలతో గడిపేవాడు. చివరికి గణేశుడు ప్రత్యక్షమై ఆయనకు వరప్రసాదం ఇచ్చాడని విశ్వాసం. అప్పటి నుంచి ప్రజలు గణపతిని పిలుస్తూ గణపతి బప్పా మోరియా అని నినాదించడం మొదలుపెట్టారు. దీంతో గణేశుడి జైకారం మాత్రమే కాకుండా ఒక మహాభక్తుడి ఆత్మీయత కూడా కలిసిపోయింది. కాబట్టి మనం గణపతి బప్పా మోరియా అని అరిచేటప్పుడు అది గణేశుడి ఆరాధన మాత్రమే కాదు, మోరియా గోసావి భక్తికి ఇచ్చే గౌరవం కూడా. గణపతి బప్పా మోరియా! జై వినాయక నమః.